Hi friends, Tata group సంస్థ అధినేత N.చంద్ర తమ ఉద్యోగులందరికీ ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో ఏముందంటే, ఇది చాలా కఠినమైన సమయము. నిన్న జరిగిన ఆ air india విమానం ప్రమాదము అది వర్ణించలేనిది, అత్యంత భయంకరమైన ఘటన. మేమందరం ఇంకా ఆ షాక్లోనే ఉన్నాము, ఇంకా ఆ షాక్లో నుంచి మేము బయటపడలేదు. మనకు తెలిసిన ఒక వ్యక్తిని మనం కోల్పోతే మనం ఎంతో బాధపడతాం. కానీ ఒకేసారి ఇంతమంది వ్యక్తులు మరణించడం అన్నది మనం అంత సులభంగా జీర్ణించుకోలేం. టాటా గ్రూప్ చరిత్రలో ఇదొక చీకటి రోజుగా మిగిలిపోతుంది. అయితే ఈ మాటలు ప్రస్తుతం ఎవరికీ ఓదార్పును ఇవ్వలేవు, ఆ విషయం నాకు తెలుసు. అయితే ప్రమాదంలో మరణించిన వాళ్ల కుటుంబాలకు, ఆ కుటుంబీకులకు, గాయాలతో బాధపడుతున్న వాళ్లకు, అంటే ఆ ఫ్లైట్ కుప్పకూలిన తర్వాత ఏ మెడికల్ కాలేజీ విద్యార్థులు, సిబ్బంది అయితే గాయపడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు, వాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా మేము అండగా నిలుస్తాం. అయితే ఎందుకు విమానం కూలిపోయింది, అసలు అక్కడ ఏం జరిగింది అన్నది మాకింకా సమాచారం లేదు, మాకు తెలీదు. మీ అందరికీ ఎలాగైతే తెలుసుకోవాలి అన్న ఉత్సుకత ఉందో అదే ఉత్సుకత మాకు కూడా ఉంది. అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని మీరు ఎలాగైతే తెలుసుకోవాలని చెప్పి అనుకుంటున్నారో మేము కూడా అలాగే అనుకుంటూ ఉన్నాం. ప్రస్తుతానికి ఇంకా దానికి సంబంధించిన సమాచారం లేకున్నా తప్పకుండా అతి త్వరలో విషయాలన్నీ మనకు తెలుస్తాయి. ఎందుకు విమానం అలా దురదృష్టకరమైన ఘటనలో చిక్కుకుంది అన్న విషయాలు, నిజానిజాలు మనకు త్వరలో తెలుస్తాయి. అయితే అప్పటి వరకు బాధితుల కుటుంబాలకు, కుటుంబీకులకు, గాయపడుతున్న వాళ్ళందరికీ మా టాటా గ్రూప్ అండగా నిలుస్తుంది. ఇది N.చంద్ర తమ సంస్థ ఉద్యోగులకు రాసినటువంటి ఉత్తరంలోని సారాంశం. అన్నట్టు మీ అందరికీ తెలిసే ఉంటుందండి, air india అన్నది టాటా గ్రూప్కు చెందినటువంటి సంస్థ. ఒకానొకప్పుడు ఈ air india అన్నది ప్రభుత్వం చేతుల్లో ఉండేది. దాదాపు 50 సంవత్సరాల పాటు ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. రకరకాల నష్టాలు ఉండడము, మేనేజ్మెంట్ ఇష్యూస్, పాత ప్రాసెస్లు ఫాలో అవుతూ ఉండడము, ఒక రకమైన అలసత్వము, బ్యూరోక్రసీ పెరిగిపోవడము, దానివల్ల ఆ సంస్థ నష్టాల లోపలికి వెళ్లడము జరిగింది. సో ఈ కారణాల చేత ప్రభుత్వం ఆ air india సంస్థను ఏదైనా సరే ఒక ప్రైవేట్ సంస్థకు అమ్మేయాలి అని చెప్పి అనుకుంది. ఆ టైంలో టాటా గ్రూప్ అమెరికన్ డాలర్స్లో చెప్పాలంటే $2.4 బిలియన్, మన భారతీయ కరెన్సీలో చెప్పాలంటే 180 బిలియన్ రూపీస్ ఇచ్చి 2022లో కొనుక్కుంది. ఇంకప్పటి నుంచి వాళ్ళు ప్రాసెస్లో చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. చాలా చాలా చేంజెస్ అవన్నీ కూడా చేయాలి కదండి. 50 సంవత్సరాలకు పైగా ప్రభుత్వం చేతుల్లో ఒక సంస్థ ఉంది అని అంటే మళ్ళా దాన్ని తిరిగి ఒక ప్రైవేట్ సంస్థ ఎలాగైతే ఒక క్రమశిక్షణతో అత్యుత్తమమైన ప్రాసెస్లతో నడుపుతుందో ఆ స్థాయి దాకా తీసుకురావాలంటే డెఫినెట్గా టైం పడుతుంది. అదే వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు టాటా గ్రూప్. ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థలను అత్యంత నిబద్ధతతో, అత్యంత క్రమశిక్షణతో, అత్యంత ఇంటిగ్రిటీతో నడుపుతున్నటువంటి సంస్థ టాటా సంస్థ. అయితే టాటా గ్రూప్ ప్రతిస్పందించిన విధానం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అంటే ప్రమాదం జరిగిన తర్వాత అందులో మరణించినటువంటి బాధితులకు ఒక్కొక్కరికి 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది టాటా గ్రూప్. చిన్న అమౌంట్ కాదు కదండి, కోటి రూపాయలు అంటే అవన్నీ కూడా వాళ్ళ కుటుంబాలకు చేరతాయి. ఒక్కొక్కరికి 1 క్రోర్ అని అంటే యూకే కరెన్సీలో చెప్పాలి అని అంటే 86,000 పౌండ్స్. సో అవన్నీ కూడా ఒక్కొక్కరికి వాళ్ళ కుటుంబాలకు అందివ్వబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ మెడికల్ కాలేజ్ మీద పడింది కాబట్టి గాయపడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా భయానకమైనటువంటి గాయాలు అయ్యాయి. ఎందుకంటే 1000 డిగ్రీల ఉష్ణోగ్రత ఒక్కసారిగా జనరేట్ అయింది అక్కడ ఆ విమానం పేలగానే. సో దానివల్ల కాలిన గాయాలతో బాధపడుతున్న వాళ్ళు, అది కూలినప్పుడు ఎప్పుడైతే భవనం కూలుతుందో దాని కింద ఉన్న వాళ్లకు ఆ కాంక్రీటు, ఇటుకలు ఇవన్నీ వచ్చి పడి దెబ్బలు తాకడం ఇవన్నీ కూడా జరిగాయి. సో వాళ్ళందరికీ కూడా ప్రస్తుతం చికిత్స నడుస్తోంది. అది మొత్తం మనీ అంతా మేమే పెట్టుకుంటాము అని చెప్పి టాటా గ్రూప్ ప్రకటించింది. అయితే అండి, అంతేకాకుండా N.చంద్ర విడివిడిగా కూడా ఆయన ట్వీట్స్ పెట్టారు. విడిగా కూడా ఆయన మీడియాతో మాట్లాడినప్పుడు N.చంద్ర ఏమన్నారంటే, సొసైటీ పట్ల చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని వ్యవహరించడంలో టాటా గ్రూప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దర్యాప్తులో ఏ ఏ విషయాలైతే బయటకు వస్తాయో దాని పట్ల పూర్తి ట్రాన్స్పరెంట్గా మేము ఉంటాము. ఏ విషయాలు బయటకు వచ్చినా ఆ విషయాలన్నీ ప్రజల ముందు పెడతాము. ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తాము. ప్రమాదానికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, తెలుసుకునే హక్కు. అయితే ఈ క్రమంలో ఎన్నెన్నో ఊహాగానాలు, అవన్నీ కల్పిత కథలు అవన్నీ కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అందులో కొన్ని సరైనవి ఉండొచ్చు, చాలా మటుకు తప్పైనవి కూడా ఉండొచ్చు. కాబట్టి కొంచెం సహనంతో ప్రవర్తించండి. ఈ దర్యాప్తులో వాస్తవాలు బయటికి వస్తాయి, డెఫినెట్గా మేము ట్రాన్స్పరెంట్గా అందిస్తాము అని చెప్పి టాటా గ్రూప్ చైర్మన్ హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా అండి, ఈ టాటా గ్రూప్ అన్నది విశ్వాసం మీద, ఒక ఇంటిగ్రిటీ మీద, ఒక సెక్యూరిటీ మీద, వీటన్నింటి మీద, ఈ ప్రాతిపదిక మీద ఈ టాటా గ్రూప్ అనేది నిర్మితమై ఉంది. ఎంతో కష్టకాలము, కఠినమైన పరీక్షాకాలం అయినప్పటికీ బాధ్యతల నుంచి మేం వెనక్కి తగ్గము. ఏది సరైందో అది ఖచ్చితంగా మేము చేస్తాము. ఈ నష్టాన్ని కూడా మేము పూర్తిగా భరిస్తాము. వీటిని మేము ఎప్పటికీ మర్చిపోము అని చెప్పి ఉద్యోగులకు N.చంద్ర లెటర్ రాశారు. అయితే టాటా గ్రూప్ చరిత్రలో మాత్రం ఇది ఒక చీకటి రోజు అని చెప్పి ఆయన రాశారు. నిజానికంటే టాటా గ్రూప్ చేతుల లోపలికి వచ్చి ఆ సంస్థ ఇంకా 2.5 సంవత్సరాలు అయ్యింది. 2022లో టాటా గ్రూప్ చేతుల్లోకి వచ్చింది, 23, 24, ఇంకా 25 పూర్తి కాల. సో జస్ట్ 2.5 years అయ్యింది అంతే అండి టాటా గ్రూప్ చేతుల లోపలికి వచ్చి. బట్ ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ఏమున్నాయి, ఏంటి అవి, టెక్నికల్ ఇష్యూసా, ఏమన్నా కుట్రకోణం ఉందా, లేదు మెయింటెనెన్స్ ఇష్యూసా, ఎయిర్ క్రాఫ్ట్ల లోపాలా, ఇంజన్ లోపాలా, ఫ్యూయల్లో లోపాలా, ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా ఏమన్నా ఆ రీఫర్బిష్ ఏమన్నా కొన్ని చేసినప్పుడు ఏమన్నా ఉద్దేశపూర్వకంగా ఎవరైనా ఏమన్నా చేశారా, ఇట్లా ఇవన్నీ విషయాలండి బయటికి మాత్రం వస్తాయి, బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బోయింగ్ సంస్థ కూడా చాలా ఆసక్తితో ఉంది. బోయింగ్ సంస్థ తమ ప్రతినిధులను ఇప్పటికే భారతదేశానికి పంపించింది. ఎందుకంటే ఈ ఫ్లైట్ కూలిపోగానే బోయింగ్ సంస్థ యొక్క షేర్స్ 8% పడిపోయాయి. బోయింగ్ సంస్థ విమానాలు అంత సెక్యూర్డ్గా లేవు అన్నటువంటి చర్చ అంతర్జాతీయ వ్యాప్తంగా దినపత్రికలన్నింటిలో వచ్చింది. సో డెఫినెట్గా బోయింగ్ సంస్థ కూడా బాధ్యతాయుతంగానే వస్తుంది, వాళ్ళు కూడా చెక్ చేస్తారు. వాళ్ళు ఏమంటున్నారంటే గత 14 ఏళ్లలో 100 కోట్ల మంది ప్యాసింజర్స్ను ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానము సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళింది, ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయ్యింది? ఎస్, మేము కూడా దాన్ని కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు కూడా అంటున్నారనమాట. అది విషయం. ధన్యవాదాలు.